హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ అదేనండి కామెంట్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే వచ్చేసి మా పెద్దమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మా పెద్దమ్మ దగ్గరికి అయితే ఎలా వెళ్తున్నాం అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి మా పెద్దమ్మ అయితే అక్కడైతే పొలంలో అక్కడనే ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో పొలాలు అయితే వెనకాల మొత్తం వచ్చేసి వాళ్ళైతే ఇంకా వచ్చేసి ఊరి బయట ఉన్నారు ఫ్రెండ్స్. కొండ దగ్గర ఉన్నారు వాళ్ళు. కొండ దగ్గర వచ్చేసి అక్కడ అదేనండి అక్కడ పంట అయితే పండించి అక్కడ అయితే ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటంటే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మొత్తం అయితే మేమైతే కొండ దగ్గరికి అయితే చేరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో మొత్తం ఇక్కడైతే వచ్చేసి అంతా అదేనండి పంట తోట మాడి తోట ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి దావ అయితే ఇలా చూడండి, ఇక్కడికైతే ఇలా ఎలా చూడండి ఇక్కడ వస్తుంది కదా కొండ, అక్కడికేనండి ఎలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే దగ్గర దగ్గరకి అయితే వస్తున్నామండి మేమైతే. చూడండి ఎలా ఉందో పొలాలు వచ్చేసి చూడండి ఎలా చేసినారో చూడండి. మొత్తం అయితే ఇలా అయితే పంట అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూడండి పంట పొలాలు ఎలా ఉన్నాయి చూడండి ఇక్కడ.
మొక్కజొన్నలే.
ఆ మొత్తం మొక్కజొన్న అయితే ఎక్కడైతే వేసినారు చూడండి ఫ్రెండ్స్, బోతులు తీసి వేసినారు
పెద్దమ్మోళ్ళు వేసినారో లేదో చేనులే.
చూడండి. ఇప్పుడైతే వచ్చేసి వతలు కూడా చూడండి ఎలా ఉందో చూడండి. చూడండి కొండ ప్రాంతం, కొండ ప్రాంతానికి వచ్చేసి ఆమె వాళ్ళకైతే అదేనండి పంట అయితే వాళ్ళైతే పండించారు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళా మొక్కజొన్నలు అయితే స్టార్టింగ్ అయినాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, అదో అక్కడ కూర్చోని చూడండి మా పెద్దమ్మ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానండి ఎలా ఎలా ఉన్నారు ఏందనేది. అదేనండి అప్పుడైతే ఎండాకాలం చూపించాం కదా, ఇప్పుడు వచ్చేసి వర్షాకాలం కూడా మీకు చూపిద్దామని. ఇప్పుడైతే మనకైతే వర్షాలు వర్షం వచ్చైతే వచ్చేసినాయండి, వర్షాలు అయితే వచ్చేసినాయి. అది కాక వచ్చేసి వర్షాలకు వచ్చేసి వాళ్ళు ఏం ఏమేం పంటలు వేస్తున్నారు ఏందని మీకు చూపిస్తామండి. ఎలా వేస్తున్నారు, ఎలా అదే ఎలా వేసినారు ఏందనేది మీకు చూపిస్తాం. వాళ్ళు ఎలా ఉంటున్నారు అని కూడా మీకు చూపిస్తామండి. మాతో పాటు మీరు కూడా చూద్దురండి ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది నాకైతే, చాలా రోజులు అవుతుంది రాక. చూడండి చూద్దాం రండి, ఇంకా వచ్చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మీకు చూపిస్తామండి. అక్కడైతే మా పెద్దమ్మ అయితే బయటే ఉందండి.
దీని వంక.
ఇది వంక
అవునండి, నీళ్ళు వచ్చిపోయినట్టున్నాయి.
ఈదులాడే వంక,
చూడండి. ఇంకా వచ్చేసి మా పెద్దమ్మ అయితే వాళ్ళ అల్లుళ్ళు అయితే ఇంకా కామెడీ చేసేస్తుంది చూడండి.
ఈదులాడే వంక అది.
ఇక్కడైతే ఇలా అయితే వాళ్ళైతే మెట్లు పెట్టుకున్నారు చూడండి, ఎంత బాగా పెట్టుకున్నారు నీట్గా.
బాగున్నావా పెద్దమ్మ?
బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, అదేనండి ఇంత ముందుకు వచ్చేసి అక్కడైతే వేసినారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మళ్ళీ మార్చినారు చూడండి. ఇక్కడైతే బాగా నీట్గా, ఇక్కడ నీట్గా అయితే నీట్గా బాగా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో మా పెద్దమ్మల హౌస్, గెస్ట్ హౌస్ చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూపించే ముందు వద్దు చూడండి, అక్కడైతే మొక్కజొన్న అయితే నాటినారండి చూడండి. అలా అయితే పంట అయితే అలా వేసుకున్నారు ఫ్రెండ్స్. మీకు చెప్పాం కదా ఇక్కడ వాళ్ళు ఏం పంట వేస్తారు ఏందనేది చూపిస్తామన్నాం కదా ఫ్రెండ్స్. చూడండి, అంటే వాళ్ళ ఇల్లు చూసే ముందు ముందు అయితే మనమైతే పంట చూద్దాం రండి. మేము చాలా రోజులు అవుతుందండి చూడక ఇక్కడికి వచ్చి ఏమైనా చూడండి. ఇదో చూడండి నల్లమల్ల అడవి అయితే అక్కడైతే దగ్గర ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో నల్లమల్ల అడవి. నల్లమల్ల అడవి దగ్గర ఆనుకొని వచ్చేసి అదేనండి ఇక్కడ వచ్చేసి ఏమైనా వాళ్ళు ఎందుకుంటున్నారు అనేది మీకు చెప్తాం ఫ్రెండ్స్. ఇదో చూడండి మొక్కజొన్న అయితే నాటేసినారు ఫ్రెండ్స్. చూడండి పంట అయితే మనకైతే ఇప్పుడైతే నాటేసినారు
ఇంకా చిన్న చిన్న మొలకలు అయినాయిలే.
చూడండి. ఇప్పుడైతే అదేనండి చిన్న చిన్న తోట అయితే అయింది ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చూడండి ఎలా ఉందో. కానీ ఈ చిన్న చిన్న తోట కోసమే వాళ్ళైతే ఇక్కడైతే ఇక్కడనే ఉన్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రోజులు అవుతుంది వాళ్ళు ఉండబట్టి ఇక్కడనే. ఈ తోట కోసం ఎందుకున్నారంటే అదేనండి, ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా మీకు నల్లమల్ల అడవి. ఆ నల్లమల్ల అడవి నుంచి వచ్చేసి ఆమెనా పందులు నైట్ పూట కానీ ఇంకా పగులు కానీ వస్తుంటాయి ఫ్రెండ్స్. అందుకని దానికైతే కాపలా ఉన్నారు. ఇంకా పొలానికి కూడా కాపలా ఉన్నారండి. ఎందుకంటే పొలాన్ని పండించుకుంటే కదా ఫ్రెండ్స్ వాళ్ళకి వచ్చేసి ఎంతో కొంత లాభం అనేది వస్తుంది. మళ్ళీ ఇంటి దగ్గర ఉంటే ఇంటికాడ అక్కడ వచ్చేసి ఊళ్ళో ఉంటే బాగుండదని ఇక్కడైతే వాళ్ళు పంటను కనిపెట్టుకొని పంట అయిపోయేదాకా అయితే ఇక్కడనే ఉంటారు ఫ్రెండ్స్. కానీ పంట అయిపోయినా కూడా ఇక్కడే ఉంటారండి. అదేనండి మీకు చెప్పే కదా వచ్చేసి ఆమెనా ఇక్కడ వచ్చేసి పందులు అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి పందులు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉంది కదా మొక్క ఇలా పడిపోయింది కదా, ఇలా మొక్కనైతే ఇలా మొత్తం అది వచ్చేసి మొత్తం దున్నేస్తుందండి. దాని మూతితో దాని ముక్కుతో వచ్చేసి దున్నేస్తుంది ఇలా
ఎలాగా ఎలాగా?
ఇలా ఇలా దున్నేస్తుంది, ఇలా మట్టిలో పెట్టి ఇలా ఇలా దాని ముక్కుతో దున్నేస్తుంది చూడండి. చేతికి వచ్చిన అయితే మొక్క అయితే అప్పుడైతే పడిపోయింది చూడండి ఫ్రెండ్స్. అలా పడగొడతా ఉంటాయి నైట్ పూట అలా వచ్చేవి, దాని ఇష్టసరంగా వచ్చి ఏమైనా తిరుగుతుంటాయి ఫ్రెండ్స్. అందుకని వాళ్ళైతే ఇంకా నైట్ పగులు అందు వచ్చేసి కాపలా ఉండి దానికి ఏమైనా చెట్లు అయితే నీళ్ళు పట్టుకుంటూ ఏమైనా బాగా అంటే చాలా అంటే చాలా బాగా నీట్గా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో పంట చూడండి, మీకు పంట చూస్తుంటేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇది కాదు ఆ సంతోషం వాళ్ళది. అందుకు కాబట్టి వాళ్ళు ఇక్కడ వదిలిపెట్టి ఇక్కడ నుంచి వదిలిపెట్టి అక్కడికైతే ఊళ్ళకైతే రాలేకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే పంట ఉంటే కదండి మన పంట అనేది మన కన్నతల్లితో సమానం కదా. చూడండి అక్కడ వచ్చేసి ఇంకా అదేనండి సేద్యం అయితే చేసినారు అక్కడ. వీళ్ళ పక్కన ఆ పక్క చూడండి ఎలా ఉందో మొక్కజొన్న. అక్కడైతే ఇంకో కొంచెం బాగా వీళ్ళకన్నా ముందేసినారు కాబట్టి ఎక్కువ ఎత్తు వచ్చేసిందండి కదా.
ఆడంత పెద్దదయింది.
కొంచెం పెద్దగా అయింది ఇక్కడ.
అవి మాడి చెట్లే అక్కడ ఆపిచెటి
అవి తోట మాడి తోట, అన్ని మాడి చెట్లే.
ఆడలే.
అదే ఇక్కడ కొండను ఆనుకొని ఆమె వచ్చేసి ఉంటారు ఫ్రెండ్స్. ఇలా అయితే చేసుకుంటూ ఉంటారండి.
అవును.
అండి మా పెద్దమ్మ అయితే అక్కడైతే చూడండి మొక్కలకైతే నీళ్ళు అయితే పోస్తుంది. ఏ మొక్కలు నాటిందో మళ్ళీ ఇప్పుడు వచ్చేసి అప్పుడైతే మీకు చూపించాం కదా రకరకాల మొక్కలు అయితే నాటిందండి. ఇప్పుడు మళ్ళీ కూరగాయల విత్తనాలు నాటింటారు నాకు తెలిసి.
అబ్బా! మబ్బు మోడం ఎట్టుంది ఫుల్గా.
పెద్దమ్మ వర్షం వస్తుంది,
వస్తుంది రాని. ఇంక వర్షం వస్తుందంటే వర్షాకాలం కాబట్టి ఇంక వర్షం వస్తుంది.
వర్షాకాలం కాబట్టి వర్షం వస్తుందిలే. మొత్తం చూడు ఎంత నల్లగా అయిపోయింది అక్కడ.
ఉమ్. ఉమ్.
ఏం చెట్లు వేసి అత్తమ్మాడా?
ఏమేసినావు పెద్దమ్మ?
ఏం లేదు కాయ, టమాటాల మొక్కలు అవి నాటి.
ఏడు ఎక్కడ?
ఓ మళ్ళీ మళ్ళీ మొగ్గలు కూడా నాటింది, మళ్ళీ చెట్టు కూడా.
ఉమ్.
మల్లె చెట్లు మల్లెపూలు పూసినట్టున్నాయి.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చామంతి చెట్లు అయితే వేసింది. ఇక్కడ టమాటా పండు నార వేసింది చూడండి. ఇక్కడ మళ్ళా వచ్చేసి బాగా పెరిగి పెద్ద అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాంలేండి మీకు. చూడండి
ఒకసారి పీకి బాగా వస్తాయి పూలు. చంద్రకళ పూల, చంద్రకాంత పూల.
చంద్రకాంతి పూలు అంట చూడండి.
ఏవి? ఏ
అది అయ్యి అయ్యి
నాకెళ్ళి పెట్టు
ఇవా?
బాగా వస్తాయి.
ఈ ఈ చెట్లు ఏం చెట్లమ్మా?
చంద్రకాంత పూలని భలే వస్తాయి.
మొత్తం.
చంద్రకాంత పూలు.
మన మన బంతి పూలు వచ్చినట్టు అయ్యే.
ఇవన్నీ అయ్యమ్మా?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వచ్చేసి మల్లి చెట్టు అయితే నాటిందండి. ఇక్కడ మల్లి చెట్టు నాటి దానికి నీళ్ళు పోసి
బో చెట్టు చిన్నదైన పూలు బాగా వస్తుంది ఇది.
చెట్టు నిండా ఉన్నాయి
పూలు చూడు మల్లి మొగ్గలు పూసినాయి.
పూలు. దాని ముందు మనం చూసి ఫోటో తీసుకుండు, దాని నిండా వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసి చూస్తుంటే నాకు కూడా నోరు ఊరిపోయింది. ఎందుకంటే ఆడపిల్లలం కదా, అందుకే వచ్చేసి నేనైతే ఒక మొగ్గ అయితే పెట్టుకుంటున్నాను అండి.
<laughs>
ముత్తైదు కాబట్టి ఒక పువ్వు పెట్టుకున్నా చాలంట కదా ఫ్రెండ్స్. అందుకని నేనైతే చూడంగానే ఒక పువ్వు అయితే పెట్టుకున్నా, తెంపుకొని ఒక మొగ్గ తీసుకొని పెట్టుకున్నాను. చూడండి ఇక్కడైతే చెట్లు వేసుకుంటూ ఇక్కడ కూరగాయలు విత్తనాలు వేసుకుంటూ
ఇంకా దండిగా వేసి చూడు చెట్లు, ఇంకా బాగా దండిగా వేసి చూడు. మన చూడు గడ్డి పీకుతుంది, ఇంటి శుభ్రం చేసుకుంటుంది, గడ్డి పీకుతుంది, తీసుకుంటున్నాడు మేము నీళ్ళు.
స్టార్ట్.
చూడండి ఇప్పుడు వచ్చేసి మీకు పొలం అయితే చూపించాం కదండి. ఎందుకంటే ముందు నాకైతే పొలం అయితే చూపించాలని మీకు పొలం అయితే చూపించానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ప్లీజ్ అండి దయచేసి అయితే మీరైతే నవ్వుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఏమనుకోవద్దని ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి గుడిసెలు అయితే ఇలాగే వేసుకుంటారండి. చూడండి అట్టలతో ఎలా వేసినారో నీట్గా గుడిసెలు. ఇదే మా పెద్దమ్మ వాళ్ళ హౌస్ అని అంటారండి. చూడండి వాళ్ళ రూమ్ చూడండి ఎలా ఉందో, ఇల్లు అరుస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసి గ్యాస్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పొయ్యి పొయ్యిలు అయితే వాడతారండి. ఇక్కడ గ్యాస్లు అయితే వాడరు. చూడండి ఎలా ఉందో. సూట్ కేసు చూసినారా ఎలా పెట్టుకున్నారో,
<laughs>
అరలు అరలు చేసి పెట్టుకుంది మా పెద్దమ్మ. పిల్లికి అందకుండా అన్నం అయితే అక్కడ పెట్టేసిందండి. చూడండి ఎలా ఉందో.
ఇవి.
కూరకా? ఇది కూరకా?
కూర దబర్లు, అందు అన్న దబర్లు అని సూట్ కేసులు అయితే బాగా పెట్టేసిందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. లోపలైతే ఎలా అలికి పెట్టిందో లోపల. పిల్లి చూడండి, పిల్లి మేమేమని చేస్తామని వస్తుంది, మేము కారొస్తుంది. వాళ్ళ ఇంట్లోకి వచ్చినామనేమో. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఇది, మాకు రానీకి అర్హత ఉండదా ఏంది? అది చూడండి నన్ను ఎలా కారడిస్తుందో, భయపడిస్తుంది చూడండి. ఇక్కడ చూసినారు కదా మీరు, గమనించి. అదేనండి, మేము మాడి తోటలో ఉన్నప్పుడు ఎలా మేమైతే కట్టుకున్నాం అనేది మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. మాడి తోటలో మా మంచి ఎలా వేసినాం అనేది. కాకపోతే ఇది చూడండి, ఇక్కడ నేల అయితే వేసినారు. నేల మీద నేల మీద వచ్చేసి ఇలా అయితే అల్లిచ్చినారు చూడండి. చూడండి పైన చూడండి ఎలా ఉందో. ఎదురు బొంగులు వచ్చేసి ఇలా నీట్గా అయితే ఎంత నీట్గా పెట్టేసినారో. దానిపైన పట్ట చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి ఏ మాత్రం ఒక పుల్ల అనేది లేకుండా మొత్తం నీట్గా ఎదురు బొంగులతో ఉంచేసి బాగా బట్ట అయితే బాగా పెట్టేసినారు చూడండి. ఒక గవి మాదిరిగా ఉంది ఇది అయితే నాకైతే చూడడానికి కదా.
ఉమ్.
గవి చూసినావా నువ్వు?
చూసిన చూసిన
మన రుద్రారంలో వచ్చేసి అక్కడ అక్కడ ఉంది కదా, అక్కడ గిద్దలూరు సైడ్ లో ఖమ్మంకి వెళ్ళి మనం వస్తున్నప్పుడు ఆ ఎలా ఉందో, మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి వేయించినప్పుడు చూడు ఎలా ఉందో కదా, అలా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఖమ్మం ఖమ్మంకి వెళ్ళి ఉంది. ట్రైన్లో వస్తున్నప్పుడు ఉండింది చూడు అట్లాంటిదిలే. ఉమ్.
ఇక్కడైతే దేవుడి పటం అయితే ఉందండి చూడండి. మా పెద్దమ్మ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిని అయితే ఇక్కడైతే నిష్టగా అయితే కొలుసుకుంటుందండి చూడండి. చూసారా ఎలా ఉందో దేవుడి పటం అయితే స్వామి తండ్రి. ఇక్కడైతే నరసింహస్వామిని ఎక్కువ కొలుసుకుంటారండి.
ఇవేంది కూరగాయలా?
ఇవా
ఉమ్.
అదే సామాను మొత్తం వచ్చేసి దీంట్లో దాచిపెట్టుకుంది.
ఆహా.
ఉయ్యాల మాదిరి ఉంది చూడండి. ఒక సన్నపిల్ల తల్లికి ఉయ్యాల కడితే ఎలా ఉంటది అలా ఉంది. అంటే అదే జాగ్రత్తగా పెట్టుకోవడం తెలిసిన. ఇదో పైన ఏడొకటి కూడా పెట్టేసింది.
ఇవేంది?
ఇవి కూరగాయల గుడ్లో మరి కూరగాయలు, బుజ్జి టమాటా పండ్లు, కూరగాయలు
కూరగాయలే,
ఉమ్?
చూడండి.
కూరగాయలు టమాటాలు
టమోటా పళ్ళ?
పెద్ద ఆడిపోయండి పెద్దమ్మ, చేనుగడ పోయినా.
చేను కాడ పోయిండు.
ఈరోజు ఈసారి అయితే వచ్చేసి ఇంకా మా పెద్దమ్మను ఒకదానే చూపిస్తున్నా అండి. ఈసారి వచ్చేసి మా పెద్దమ్మను ఒకదానే చూపిస్తున్నా, ఎందుకంటే వచ్చేసి మా పెదనాన్న అయితే అదే అండి పనికైతే వెళ్ళాడంట. మేము వచ్చేగల పెద్దమ్మ ఒకటి ఉంది, పెదనాన్న అయితే లేడు. చూడండి ఇది మొత్తం మీదేనా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. ఏమంట చేసినావు పెద్దమ్మ?
వంకాయ కూర
వంకాయ కూర. మీ పిల్లి చూడు నన్ను అరుస్తుంది,
అరిసిద్ది మా కరిసిద్ది నన్ను అరిసాను గరిసింది ఎట్ట గరిసింది
సాకినందుకు ఏమైనా గరిచిందంటే చూడండి ఫ్రెండ్స్ పిల్లి ఇంకా మమ్మల్ని గరవకుండా ఉంటుందా చూడండి. మొత్తం వచ్చేసి ఇలా అయితే నీట్గా అయితే పెట్టుకుంటారండి చూడండి.
కరిసిద్ది.
ఇక్కడ మీకు చూపించే కదా అన్నం దబరందు. ఏం మాకు కొంచెం నీళ్ళు వేస్తావా? ఏవా అంత దూరం వచ్చినందుకన్నా నీళ్ళు ఏవా?
ఆడుకుంటున్నాను. ఏంది నువ్వు ఇలాంటి మిస్ చేస్తావు? చూడండి ఫ్రెండ్స్, వచ్చినందుకు మా పెద్దమ్మ వచ్చేసి మాకైతే మంచినీళ్ళు అందిస్తుందండి. ఇక్కడ వచ్చేసి అదేనండి పద్ధతి ఏంటంటే ఇంటికి ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా అయితే మంచినీళ్ళు అయితే అందిస్తారండి. అంటే ఇప్పుడు వచ్చేసి మన చుట్టాల ఇంటికి వెళ్ళినా, నెక్స్ట్ వచ్చేసి బంధువుల ఇంటికి వెళ్ళినా వచ్చేసి మనకైతే నీళ్ళు అయితే ముందుగా అందించేది ఏంటంటే మనకు నీళ్ళు అయితే అందిస్తారండి.
ఇదేం చెట్టుమా?
అదే మామూలు ఫారెస్ట్ వాళ్ళు నాటుతారు అది.
ఈ చెట్టా?
ఇది మామూలు పడిందట మన జామాల చెట్టు మామూలుగా.
నీళ్ళు సరిపోలేదండి, అందుకే మళ్ళీ ముంచుకొని తాగుతాను నేను. ఇక్కడ బయట పెట్టుకుంటావా నువ్వు పొయ్యి? బయట లోపల ఉండే పొయ్యిలు.
బో వంకాయ చెట్లు కూడా వేసుకోండి మా ఇల్లు.
బయట వాన వచ్చినప్పుడు
వంకాయలు ఏమైనా కాసినాయా దీంట్లో?
వంకాయ చెట్లు ఉంటి పదన పోసిన.
చిన్న చిన్న కాయలు ఉన్నట్టు ఇప్పుడే పోతేస్తుంది.
ఇప్పుడు కాదు నిరుడిది చెట్టు.
నిరుడుదా?
నిరుడిది.
పోయిన సంవత్సరం అదంట.
పోయిన సంవత్సరందా?
నిరుడిది.
ఇంకా కాయలు కాస్తుందిలే.
ఇంత ముందుకు వచ్చినప్పుడు మా పెదనాన్న ఒక్కడే ఉన్నాడండి. ఇప్పుడు వచ్చేసి మా పెద్దమ్మ ఒకటే ఉంది.
అంతే.
ఇద్దరిని చూపిద్దాం అనుకున్నాం మీకు, కాకపోతే ఇద్దరు కాదు ఒక్కరినే చూపించాల్సి వచ్చింది ఈసారి కూడా.
ఆయన అడిగింది ఆయన ఆ పూల చెట్లు అన్నీ ఉన్నాయి.
వాళ్ళ దగ్గర వద్దులే, ఇప్పుడు నీ దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వంకాయ చెట్టు అయితే వేసింది. ఇంకా వచ్చేసి మొక్కజొన్న తోట రాబోయే లోపల వచ్చేసి మా పెద్దమ్మ ఎన్ని వంకాయలు తింటదేమో. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి వంకాయ ఒకసారి కాసిందా?
ఓ మచ్చ కాసిన.
ఇప్పుడు ఇప్పుడు వస్తుందిలే.
ఇది ఇప్పుడు కాదు మా ఏడు మారిన చెట్టు ఇది, అప్పుడు ఇప్పుడు నాటినది కాదు ఇది. ఏమో ముసిలిది అయిపోయింది, ముసిలిది అయ్యి పైరుకాయ అది.
చూడండి వంకాయ అయితే వచ్చింది. ముసలామ చూసారు కదా, ముసలి చెట్టు అంటే ఇది.
ముసలి చెట్టు, ముసలి చెట్టు అది. ఇది ముసిలిది చెట్టు, ఇప్పుడు కాదు నీరుడిది చెట్టు. రెండు మాట తెంచిన ఇప్పుడు కాయలు.
ఇది వచ్చేసి బాత్రూమ్.
బాత్రూమ్ అది చూపించలేదు, అది చూపించకూడదు కానీ
ఇది బాత్రూమ్. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మన కనకాంబరం చెట్లు అయితే నాటిందండి ఇక్కడ కూడా.
లక్ష రూపాయలు అయింది బాత్రూమ్ కట్టించారు.
ఎంత అత్తమ్మా?
లక్ష రూపాయలు అయింది బాత్రూమ్.
లక్ష రూపాయలు ఐదులే.
చూసారా,
బేల్దార్ మంచోడు బాగా కట్టిండు.
కట్టింది కానీ సిమెంట్ తక్కువ, అది అదే
సిమెంట్ తక్కువైందా?
సిమెంట్ తక్కువయ్యి ఇరిగిపో.
సిమెంట్ తక్కువ అయ్యి ఎరగబడిపోయింది.
చూడండి ఫ్రెండ్స్ అను ఇక్కడైతే ఇక్కడనే ఉంటే ఇక్కడనే ఏమైనా చేసుకుంటా ఏమైనా. అదేంది మీ రాజేనా? తోటకు రాజేనా లేకపోతే మీకు రాజేనా? ఆయన మీకు రాజా,
మాకు రాజే, మాకు రాజా, మా రాజా ఏనా మా రాజా పులిరాజా.
పులి రాజా, నల్లమల్ల అడవి రాజా.
నల్లమల్ల అడవిలో ఇది పులిరాజా. కోతులకి వచ్చిన మనుషులకి నేనా పులిరాజా.
అన్ని దాళ్ళకి మీ దగ్గరికి రాకుండా ఇది బాగా జాగ్రత్తగా చూస్తుంది. రాజా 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 అంట.
రాజా టాటా చెప్పు, హాయ్ చెప్పు. నా స్మైల్ ఇస్తుంది.
ఏమో కరెక్ట్ నోట్లో ఏళ్ళు పెడితే. చూసారు కదా ఫ్రెండ్స్, మా పెద్దమ్మలు వచ్చేసి ఇక్కడ ఎలా ఉండేది ఏందనేది మీకు చూపించాం కదా. చూడండి ఇక్కడ వచ్చేసి చూడండి, ఒక మళ్ళీ ఒకసారి ఇల్లు అయితే చూపిస్తాను మీకు, ఎంత బాగుందో చూడండి. ఇల్లు అయితే ఇక్కడైతే బాగా కట్టుకొని బాగా అయితే చాలా అంటే చాలా బాగున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా వాళ్ళు వేసిన తోట అదేనండి, వాళ్ళు వేసిన పంట కూడా మీకు చూపించామండి. చూడండి మళ్ళీ ఒకసారి పంట పంటకెళ్ళి అయితే చూపి
కందేసింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళు ఎలా ఉండేది ఏంటనేది మీకు చూపించాం కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం, మళ్ళీ మంచి వీడియోలో మీకు చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఒక మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తామండి రేపైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాయ్ బాయ్.